నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం తక్షణమే కులగణనను చేపట్టాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ కోరారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో హామీలు ఇచ్చిన ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన తర్వాతే స్థానిక ఎన్నికలు నిర్వహించాలన్నారు.
ఏదైనా మాట్లాడా?
అంటే ఇక కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
కంటిన్యూ మాట్లాడు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన సాధన యాత్ర పేరుతోటి కామారెడ్డి నుంచి కరీంనగర్ వరకు పదిహేడు రోజులు పదమూడు జిల్లాలు.
Okay start.
ఈరోజు ఈరోజు బీసీ కుల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మీడియా సమావేశంలో జాతి అస్తిత్వం కోసం, మా జాతి ప్రయోజనాల కోసం ప్రాణానికి తెగించైనా మేము పోరాటం చేస్తాం. ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేసే విధంగా పట్టు వదలకుండా ఆ ప్రభుత్వాన్ని వంగబెట్టి కులగణన ప్రారంభించేంత వరకు మా ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తాం. ఇప్పటి వరకు యాత్రలు చేశాం. ఇంతకుముందు చెప్పినట్టు అనేక రకాలుగా ప్రజాస్వామ్యబద్ధంగా, శాంతియుతంగా గాంధీ మార్గంలో ఉద్యమం చేశాం. ఇంకా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాలని చెప్పి మేము బీసీ కుల సంఘాల సమావేశంలో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలను ఇప్పుడు మీ ముందు వెల్లడించబోతున్నాం. ఈ ఉద్యమాన్ని, కులగణన చేయాలనే ఉద్యమాన్ని ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా ఇలా తీవ్ర స్థాయిలో ఉద్యమ భావాన్ని, ఉద్యమాన్ని ఉధృతం చేయడం కోసం ఈ నెల ఇరవై రెండవ తేదీ నాడు హైదరాబాద్ లో అన్ని అఖిలపక్ష పార్టీలు, అదేవిధంగా కుల సంఘాలు, ప్రజా సంఘాలతోటి ఇరవై రెండు నాడు అఖిలపక్ష పార్టీలు, కుల సంఘాలతోటి సంయుక్త సమావేశాన్ని హైదరాబాద్ లో ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా ఇరవై ఆరో తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఇలా ముప్పై మూడు జిల్లా కలెక్టరేట్లు ఉంది. ముప్పై మూడు జిల్లా కలెక్టరేట్ల ముందు ముట్టడించబోతున్నాం. ఇరవై ఆరో తేదీ నాడు ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్లను వేలాది మందితోటి ముట్టడిస్తున్నాం. అదేవిధంగా సెప్టెంబర్ ఆరో తేదీ నాడు లక్షలాది మందితోటి హైదరాబాద్ హలో బీసీ చెలో హైదరాబాద్ పేరుతోటి, కులగణన మార్చ్ పేరుతోటి మిలియన్ మార్చ్ ఎట్టయితే చేశారో కులగణన మార్చ్ పేరుతోటి లక్షలాది మందితోటి హైదరాబాద్ ను దిగ్బంధించబోతున్నాం. ఈ మూడు కార్యక్రమాలు తీవ్రమైనటువంటి ఇవాళ అఖిలపక్ష సమావేశం, అదేవిధంగా కలెక్టరేట్ల ముట్టడి, అదేవిధంగా కులగణన మార్చ్, ఈ కార్యక్రమాలు ఇవాళ మొత్తం పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా ఇవాళ అందరూ పాల్గొనాలని చెప్పి సమస్త బీసీ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మూడు ఉద్యమ కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కాదు కూడదంటే అవసరమైతే రాష్ట్ర బంద్ కూడా, అదేవిధంగా విస్తృతంగా తెలంగాణ ఉద్యమం, రైతు ఉద్యమం ఏ విధంగా జరిగిందో అదే తరాలు ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి మేము సమాలోచనలు చేస్తున్నాం. అన్ని నూట ముప్పై ఆరు కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులతో మాట్లాడినాం. అన్ని బీసీ సంఘాలు, విద్యార్థులు, యువజనులు, ఉద్యోగులు అందరితో మాట్లాడినాం. ఖచ్చితంగా ఆరు నూరైనా నూరారైనా ఈ కార్యక్రమాలను ఇవాళ విజయవంతం చేయడానికి మా సర్వశక్తులు, మా యొక్క ఉన్నటువంటి మా యొక్క క్యాడర్ తోటి, మా యొక్క బీసీ కుల సంఘాలతోటి ఈ.